Hello everyone, this is Asha. Welcome to my channel. ఇవాళ వీడియో వచ్చేసి సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరమైన రథం, చిక్కుడు రథం తయారు చేయడం ఎలానో చూపిస్తాను. దాని విశిష్టత, ఆ రోజు చేయవలసిన పనులు కూడా కొన్ని చెప్తాను మీకు, పూజా విధానం కూడా చెప్తాను. వీడియో చూసేయండి. ముందుగా మనం ఒక 7 చిక్కుడుకాయలు అనేది తీసుకోవాలి. 7 చిక్కుడుకాయలను తీసుకున్నాను. కొన్ని పుల్లలు తీసుకోవాలి, గంధము, కుంకుమ, కొన్ని పూల రెక్కలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు రథం ఎలా చేయాలో చూసేద్దాం, ఓకేనా? ముందుగా మనం 2 చిక్కుడుకాయలను తీసుకుందాం, 2 పుల్లల్ని తీసుకుందాం. కొన్ని పూలను అయితే కుచ్చి చిక్కుడుకాయలను అలా కుచ్చుకోవాలి. చూసారా, ఈ విధంగా గుచ్చుకోవాలి, ఇలా గుచ్చుకోవాలి. కొన్ని పూలు తీసుకున్నాను, ఇలా గుచ్చుకున్నాను. ఇలా గుచ్చుకోవాలండి. తర్వాత ఇలా 4 పక్కల 4 పుల్లలను అయితే గుచ్చుకోవాలి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి గుచ్చేసేయాలి. చూసారా, ఇలా గుచ్చాలి. తర్వాత 3 చిక్కుడుకాయలు, ఈ 3 చిక్కుళ్ళని ఇలా తీసుకొని మూడింటిని జాయింట్ చేయాలండి. చేసేసాను. ఇలాగైతే కుచ్చుకోవాలండి.
ఒకటి ఒకవైపు, రెండు ఒకవైపు వచ్చేటట్టు చూసుకొని కుచ్చుకోండి. చూసారా, మన సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన చిక్కుడు రథం అయితే రెడీ అయిపోయింది. బొట్లు అయితే పెట్టేసుకుందామండి. ఇంకా మన రథసప్తమి రోజు చక్కగా మనము ఈ రథాన్ని అయితే తయారు చేసుకొని మనం అంతా శుభ్రంగా ఇల్లు శుభ్రం చేసుకొని తెల్లవారి సూర్యోదయం అయిన తర్వాత కొంచెం కొంచెం సూర్యుడు వస్తాడు కదండి, ఆ టైంలో మనం తులసి కోట దగ్గర శుభ్రం చేసుకొని రథం ముగ్గు అయితే వేసుకొని రేగిపళ్ళు, పొంగలి అవన్నీ తీసుకెళ్ళి 7 ఆకుల్లో 7 చిక్కుడు ఆకులను తీసుకుని 7 చిక్కుడు ఆకుల్లో మనం చేసుకున్న పొంగల్ని అయితే పెట్టి సూర్యభగవానుడికి సమర్పించాలండి. ఎర్ర అక్షింతలు, ఎర్ర పువ్వులతో సూర్యభగవానుడిని మనం పూజ అయితే చేసుకోవాలి. సూర్యభగవానుడికి చక్కగా మనం పూజ చేసుకుంటే ఆ సూర్యుడి ఆశీస్సులు అనేది మన మీద ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఈ మంచిగా పూజ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంట్లో మగవాళ్ళకి 7 రేగాకులు, 7 చిక్కుడాకులు, 7 జిల్లెడాకులు ఈ మూడింటిని తల మీద ఉంచి ఆ రోజు తలస్నానం చేస్తే వాళ్ళకున్న కీడు పీడలు మొత్తం పోతాయండి. ఇంట్లో మగవాళ్ళకి ఆ ప్రయత్నం అయితే చేయండి. మీరు చిక్కుడాకులు సాధించి జిల్లెడాకులు ఇవన్నీ పెట్టి స్నానం అయితే చేపించండి. పీడలు అనేవి పోయి మంచి జరుగుతుందండి, బాగుంటుంది. సూర్యభగవానుడు మనకి కనిపించే దైవం అండి. ఆ రోజు అనేది పూజ అయితే మిస్ అవ్వకుండా చేసుకోవాలి. చేసుకోండి, నేను కూడా చేసుకుంటాను, మీరు కూడా చేసుకోండి. ఓకేనా? బాయ్.